తెలంగాణలో మరో కీలక ఎన్నిక కోసం తెలంగాణ అసెంబ్లీ నోటిఫికేషన్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈరోజు ఉదయం ఎమ్మెల్యే కోటా రెండు ఎమ్మెల్సీ అభ్యర్థులకి విడివిడిగా నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక ఇందుకోసం ఈ నెల పద్దెనిమిది వరకు నామినేషన్ కోసం గడువు ఇచ్చింది. ఇక ఈ నెల ఇరవై తొమ్మిదిన ఎన్నిక ఉంటుంది, అదే రోజు సాయంత్రం ఫలితం ఉంటుందని కూడా నోటిఫికేషన్లో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తున్నాయి. ఇక దీంతో ఆశావహులు ఆ ఉత్సాహంగా తమ తమ ప్రయత్నాలకి పదునులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏ పార్టీ నుంచి ఎవరెవరు రంగంలోకి దిగుతారనే అంశం కూడా ఆసక్తిగా మారింది. ఇటు BRS పార్టీ కూడా పోటీలో ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళకి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక ఇటు అధికార Congress పార్టీ విషయం తెలిసిందే. ఇక ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ ఎవరికి మద్దతు ఇస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఎంఐఎం మనకు తెలిసిందే, ఎంఐఎం ఇటు BRS పార్టీ కలిసే ఉన్నాయి. ఇక తటస్థంగా ఉన్న బీజేపీ మాత్రం ఎవరికి మద్దతు ప్రకటిస్తుంది అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక సిపిఐ కూడా ఒక కొత్తగూడెం సీటు ఉంది కాబట్టి ఆటోమేటిక్గా రెండు మిత్రపక్షాలుగా ఇటు Congress పార్టీతో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా Congress పార్టీకి సపోర్ట్ చేస్తుంది. అయితే రెండు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులకు విడివిడిగా నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఆయా పార్టీల నాయకులు ఎవరిని ఈసారి ఇటు పెద్దల సభకు పంపించాలి అనే అంశంలో సమాలోచన జరుపుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇటు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ఆయన ఎవరిని ఎంపిక చేయాలి, ఎవరైతే దీనికి ఆమోదయోగ్యంగా ఉంటుంది అనే కసరత్తు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇటు ప్రతిపక్ష BRS పార్టీలో కూడా ఎవరికి ఈసారి అవకాశం ఇవ్వాలి, చట్టసభల్లో తమ గళాన్ని బలంగా వినిపించాలి, అసలే రెండు దఫాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది, ప్రజల మద్దతుని కొనసాగించాలి, ప్రజలకి ఒక హామీ ఇచ్చే విధంగా, భరోసా కల్పించే విధంగా చట్టసభల్లో వ్యవహరించాలి అనే కోణంలో అందుకు తగ్గ అభ్యర్థులను ఎంపిక చేసే ప్రక్రియలో ప్రతిపక్ష BRS పార్టీ కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో నూతన ఉత్సాహంతో ఉన్న బీజేపీ కూడా ఎవరికి మద్దతు ఇవ్వాలనే అంశం పట్ల తీవ్ర సమాలోచన జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఈరోజు నో నోటిఫికేషన్ విడుదల విడుదలైంది. పద్దెనిమిది వరకు కూడా ఇటు నామినేషన్ గడువు ఉంది కాబట్టి అభ్యర్థులు పండగ తర్వాతనే నిర్ణయం, కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక ఇరవై తొమ్మిది వరకు తమ ప్రచారం ఎమ్మెల్యేలతో మంత్రులు ఎమ్మెల్యేలతో మంత్రాలు జరుపుకునే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిదిన ఎన్నిక, అదే రోజు ఫలితం ఉంటుంది కాబట్టి ఆశావహులు, అభ్యర్థులు, పార్టీ నాయకులు, పార్టీ కీలక నేతలు అందరూ కూడా ఈ అంశంలో ఒక ఆచితూచి అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.